హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2024లో నర్మదా నది పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అనేది తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళబోదాం. ప్రతి ఒక్క నదికి పుష్కరాలు జరుగుతాయి. అలా ఈ ఏడాది 2024లో నర్మదా నది పుష్కరాలు జరగనున్నాయి. పుష్కరం అంటే 12 సంవత్సరాల కాలం అని అర్థం. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మన భారతదేశంలోని ముఖ్యమైన 12 నదులకు పుష్కరాలు వస్తాయి. దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశిస్తే అప్పుడు మనం నర్మదా నది పుష్కరాలని జరుపుకుంటాము. ప్రతి ఒక్క నదికి పుష్కరాలు జరుగుతాయి. అలా ఈ ఏడాది 2024లో నర్మదా నది పుష్కరాలైతే జరగనున్నాయి. మొత్తం మనకు 12 రోజులైతే ఈ నర్మదా నది పుష్కరాలు వచ్చాయి. ఎప్పుడు ప్రారంభమవుతాయి అంటే మే 1, 2024 బుధవారం చైత్ర కృష్ణ అష్టమితో ప్రారంభమవుతాయండి. ఎప్పుడు ముగుస్తాయి అంటే మే 12, 2024 ఆదివారం వైశాఖ శుక్ల పంచమితో ముగుస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.